Hi friends, welcome to our channel Chirala Sarees Sarees. Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమన్నానో వీడియో చివరిలో అయితే మీకు కంపల్సరీ అర్థమవుతుంది. ఎందుకంటే ఆషాఢం ఆఫర్ బంపర్ సేల్లో మేము పెట్టే కాస్ట్లకి బయట మీకు ఎక్కడికి దొరకవు అనమాట అండి. అలాంటి కాస్ట్లకి అయితే మేము పెడుతున్నాం అనమాట. మీకు నచ్చిన శారీ నచ్చినప్పుడు మీరు పర్చేస్ చేసుకోవాలి అంటే ఓన్లీ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే దొరుకుతుందండి. ఎందుకంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో చూసుకుని వెంటనే రిలీజ్ అవుతుంది, వెంటనే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట అండి. జస్ట్ 399 రూపీస్కే బెంగాలీ కాటన్ లో స్లబ్ కాటన్ అనమాట అండి. స్లబ్ కాటన్ లో బెంగాలీ కాటన్ అనమాట. ఎంత బాగున్నాయంటే సారీస్ చాలా బాగున్నాయి అనమాట అండి. కాస్ట్ చెప్తే మీరు కొనకుండా అస్సలు ఉండరు అనమాట అండి. ఎంత ఉషా గారు అంటారా, కాస్ట్ వచ్చేసి జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే 8639393619 నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇంకా కలర్స్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట అండి. జస్ట్ మనకి ఇవన్నీ కూడా 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. స్లబ్ కాటన్ అనమాట, బెంగాలీ కాటన్ లాగే స్లబ్ కాటన్ అనమాట అండి. పోచంపల్లి లాగా శారీ అంతా కూడా మనకి చాలా బాగుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఫుల్ మనకి ఇలాగా ప్రింట్ రావడం జరిగింది అనమాట అండి. బెంగాలీ కాటన్ స్టైల్ ఉంటుంది. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తే అసలు అద్భుతంగా ఉన్నాయి అనమాట అండి. కాస్ట్ అయితే జస్ట్ మనకి 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకా కలర్స్ అయితే ఇలా పెట్టేస్తున్నాను. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్ గానే ఆర్డర్ పెట్టేసుకోండి. వితౌట్ బ్లౌజ్ అండి, జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి సారీస్ అయితే అస్సలు అద్భుతంగా ఉన్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి అనమాట అండి. జస్ట్ 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా రెండు తీసుకుంటే 385 స్లబ్ కాటన్ అండి. ప్యూర్ బెంగాలీ కాటన్ కాదు, స్లబ్ కాటన్, కాటన్ మిక్సే వస్తుంది. చూసారు కదా క్వాలిటీ కూడా అసలు దగ్గర నుంచి చూడండి. చూసారు కదా, మీరు ఎన్ని వాషెస్కి వేసినా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట అండి. మీకు కావాలి అనుకుంటే కనుక 8639393619 అండి. ఈ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. అసలు సారీస్ అయితే అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఆషాఢం ఆఫర్ సేల్లో ఈ ప్రైజ్కి ఇస్తున్నాము. ఇది వరకు ఇవన్నీ కూడా మనం 699కి అమ్మిన శారీస్, బట్ ఇవి ఈ రోజు మనం జస్ట్ 399కే ఇస్తున్నామండి. చూసారు కదా, ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
స్లబ్ కాటన్ అండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. బెంగాలీ కాటన్కి ఏమాత్రం తీసుకోకుండా ఉంటుంది, బట్ ఆ శారీ అంతా కూడా ఫుల్ మనకి ప్రింట్ వస్తుందండి. స్లబ్ కాటన్ వస్తుంది ఇలాగా. చూసారు కదండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఓపెన్ చేస్తే ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఓవరాల్ గా వీడియో అయితే ఇదన్నమాట. వీడియోని అయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Bye. తిట్టుకోకండి, ఏంటి ఉషా గారు ఈ టైటిల్ అనుకుంటున్నారా? ఆషాఢం ఆఫర్స్ స్పెషల్ అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నాను కదండి. అలాంటి వీడియోస్ లో మల్మాల్ కలంకారీ సారీస్ ఏ ప్రైజ్కి పెట్టానో తెలిస్తే కొన్న వాళ్ళందరూ తిట్టుకుంటారండి. బట్ తప్పదు కదా, ఆషాఢ మాసం అంటేనే ఆఫర్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఆషాఢ మాసం ఏంటండి, రోణి గారు తయ్యేరు బండలు పగిలిపోయే ఎండలు ఉంటే అంటారా? మన చీరాల శారీస్ లో ఏ ఫెస్టివల్ అయినా కానీ 1 మంత్ ముందే బిఫోర్ గానే స్టార్ట్ అవుతుందండి. ఇంకా 1 మంతే ఉంది ఆషాఢ మాసానికి. ఈ 1 మంత్ లోను మన ఆషాఢం ఆఫర్ సేల్ అయితే అసలు ఒక రకంగా ఉంటుంది. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు ఆఫర్ ప్రైజ్ చూస్తే మీరే అవాక్ అయిపోతారండి. కామన్ గా మల్మాల్ సిల్క్ కలంకారీ సారీస్ 699 అంటేనే చాలా మంది స్టోర్కి వచ్చి కొనుక్కున్నారు. బట్ ఆషాఢం ఆఫర్ సేల్ లో నేను ఇచ్చే ప్రైస్ చూస్తే అందరూ తిట్టుకుంటారు. బట్ మీరు తిట్టుకున్నా కూడా కంపల్సరీ కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇవే ఉన్నాయండి. ఇంకా ఎక్స్ట్రా 1 పీస్ కూడా లేదు నా దగ్గర. జస్ట్ ఒక 20 శారీస్ ఉంటాయేమోనండి, అంతే అనమాట. ప్రైస్ రివ్యూ చేస్తున్నాను అనమాట అండి. కాస్ట్ అయితే జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. జస్ట్ 499 రూపీస్. మల్మాల్ కలంకారీ సారీస్ అనమాట. మల్మాల్ సిల్క్ కలంకారీ, సిల్క్ కలంకారీ అన్నా మల్మాల్ సిల్క్ కలంకారీ అన్నా కూడా ఇవే. బట్ సారీస్ అయితే ఎలాంటి డ్యామేజ్ ఉండదు, సూపర్ గా ఉంటాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా హెవీగా ఉంటుంది అనమాట అండి. శారీ అండి, శారీ పైన కింద కూడా బోర్డర్ వచ్చి అసలు సూపర్ అండి, నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది. జస్ట్ 499 కే ఇచ్చేస్తున్నాము. బట్ 699, 799 కొన్న వాళ్ళైతే ప్లీజ్ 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 నన్నైతే తిట్టుకోకండి. జస్ట్ 499 కే ఇచ్చేస్తున్నాను అనమాట. కానీ ఈ క్లాత్ తెలుసున్న వాళ్ళు మీ సిస్టర్స్ కి, మీ సిస్టర్ కి మీకే కావాలి అన్నా కూడా వెంటనే కొనుక్కోండి. నచ్చిన సారీ నచ్చినప్పుడు కొనుక్కోవాలి అనుకుంటే ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నచ్చిన శారీ నచ్చినప్పుడు కొనుక్కోగలరు, అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సారీస్ అయితే అద్భుతం అండి, ఒక దాని మించి ఒకటి ఉన్నాయన్నమాట అండి.
జస్ట్ 499. ఎక్కువ పీసెస్ కూడా లేవన్నమాట, చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే 8639393619 అండి. ఈ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా, సారీస్ అయితే అసలు సూపర్ గా ఉన్నాయన్నమాట అండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. 499 free shipping. ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది, ఎలాంటి డ్యామేజ్ ఉండదు. ఆషాఢం ఆఫర్ సేల్లో మాత్రమే ఈ కాస్ట్కి ఇస్తున్నాం అనమాట అండి. సారీస్ అయితే అసలు సూపర్ గా ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి అనమాట అండి. ఎవరికైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్ గానే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇంకా ఉండవు, 100% ఉండవు అనమాట అండి. అంత ఫాస్ట్ గా అయిపోతాయి. బట్ చాలా మంది తర్వాత అడుగుతారు, మేము కావాలి అంటే లేవన్నారు ఉషా గారు, లేవన్నారు, ఇదే వినిపిస్తూ ఉంటుంది. ఇది నాకు వినిపించకూడదు అంటే మీరు ఫస్ట్ టైం ఛానల్ చూసి వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. అప్పుడే ఈ పైన ఇచ్చే 1 మంత్ ఆషాఢం సేల్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. నేను ఇచ్చే ప్రైజెస్కి అయితే ఎవ్వరు ఇవ్వరనమాట అండి, అంత తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తాను 100%. ఇంకా శ్రావణ మాసం స్పెషల్స్ అయితే అప్పుడు ఇస్తాను, బట్ ఆషాఢం ఆఫర్స్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను కాబట్టి హ్యాపీగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చిన శారీ నచ్చినప్పుడు కొనేసుకుని హ్యాపీగా ఇది ఫాల్ కుట్టించేసుకుని బ్లౌజ్ కుట్టించేసుకుని రెడీగా బీరువాలో పెట్టేసుకోండి. హ్యాపీగా ఆర్డర్స్ తీసేసుకుంటే మీరు కుట్టించుకుని ఎప్పుడైతే రెడీగా పెట్టుకున్నారో మనకి శ్రావణ మాసంలో కూడా అప్పుడు మీరు వెంటనే వేర్ చేయడానికి రెడీగా ఉంటాయండి saris. Thank you friends, me Usha Vamsi. Bye. Friends, welcome to our channel Chirala sarees sarees. ఈ రోజు నుంచి మన చీరాల శారీస్ శారీస్ లో ఆషాఢం ఆఫర్స్ అయితే కురుస్తున్నాయండి. అదే ఉషా గారు ఆషాఢం ఇంకా రాలేదు కదా అని అనుకుంటున్నారా? మన చీరాల శారీస్ శారీస్ ఏ ఫెస్టివల్ అయినా కానీ 1 మంత్ ముందే సెలబ్రేట్ చేయడం అలవాటు కదండి. ఎందుకంటే మా చీర మీరు ఆన్లైన్ ద్వారా కొనుక్కుంటారు కాబట్టి మా చీర మీకు వచ్చి అది మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుని మీ బీరువాలోకి వెళ్ళటానికి మినిమం 10 to 15 days పడుతుంది. కాబట్టి ఈ సేల్ అనేది ప్రతి ఫెస్టివల్ కూడా 1 మంత్ బిఫోరే మనం స్టార్ట్ చేస్తామండి. ఆషాఢం ఆఫర్ సేల్లోను సాఫ్టీస్ అనమాట అండి. ఎంత బాగున్నాయో చూసారు కదా. 699 రూపీస్ వాల్యుబుల్ చేసే సాఫ్టీస్ 50% ఆఫ్ సేల్ లో జస్ట్ 399 రూపీస్కే ఇచ్చేస్తున్నామండి. అబ్బా ఇంకెందుకండి ఆలస్యం, ఎంత మంచి ఆఫర్ అంటే ఆషాఢ స్పెషల్ ఆఫర్ అనమాట అండి. పైన కింద కూడా చూసారు కదా, ఇలా మనకి ప్రింట్ వచ్చి క్లాత్ చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది. ప్రతిదీ ఓపెన్ చేస్తే అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి అనమాట అండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట అండి. శారీ అండి, శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట అండి. బాతిక్ డిజైనర్ ప్రింట్ అనమాట అండి. ఇంకా బ్లౌజ్ అది పళ్ళు అండి. పళ్ళు అయితే అసలు ఎంత హెవీగా ఉందో అంత హెవీగా ఉంటుంది అనమాట. కాస్ట్ అయితే జస్ట్ 399 అండి. క్లాత్ కూడా దగ్గరగా చూపించమ్మా.
చూసారు కదండి ఎంత ఫాలింగ్గా ఎంత స్మూత్గా ఉందో, బాడీ హగ్గింగ్గా ఉంటుంది, 100% చక్కగా ఉంటుంది అనమాట అండి. ఇంక ఇందులో కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, డిజైన్స్ కానీ. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అంటే అసలు ఎవరు వద్దంటారండి. ఇంత మంచి ఆఫర్ సేల్ అసలు మీకు ఎక్కడా కూడా దొరకదనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఎంత చక్కగా ఉన్నాయి అంటే అంత చక్కగా ఉన్నాయి. మంచి బాతిక్ డిజైన్ అండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మంచి సేలు, ఆషాఢం ఆఫర్ సేలు జస్ట్ మనకి 1 మంత్ బిఫోరే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైజెస్లో మళ్ళీ మీకు ఎక్కడా దొరకవన్నమాట. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో అప్పుడే నచ్చిన శారీ మీరు నచ్చినప్పుడు పర్చేస్ చేసుకోవచ్చండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్?